పోలాల అమావాస్య కథ ప్రారంభం. ఈ కథ చదువుకునే లేదా వినే ముందు అక్షింతలు చేత పట్టుకొని ఈ కథను వినవలసి ఉంటుంది. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములుండిరి. వారందరికీ పెండ్లిళ్ళై భార్యలు కాపురములకు వచ్చిరి. కొంతకాలమునకు ఏడుగురు తోటికోండ్రలు పోలాల అమావాస్య నోము నోచుకొనవలని ప్రయత్నం చేసిరి. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారెవరూ నోము నోచుకొనలేదు. అదేవిధంగా వారు ఆరు సంవత్సరములు నోము నోచుటకు ప్రయత్నం చేయుటయు, ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటయు, అందుచే వారికి ఆ నోము నోచుకొనుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను దుమ్మెత్తిపోయుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కానీ ఆమె తోటికోడళ్ళు తనని తిట్టిపోయుదురని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోటికోండ్రతో ఇళ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకొని రాత్రి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆమె చచ్చిన బిడ్డ శవమును భుజము మీద వేసుకుని ఊరి చివరున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకొని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందులకు ఏడ్చుచుంటివని అడిగెను. అందులకామె, అమ్మ, ఏడ్వకేమి చేయమన్నావు? ఏడేండ్ల నుంచి ఏడికొక బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పగించుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమునే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవుటచే నా తోటికోడళ్ళు నోము నోచుకొనక నన్ను తిట్టుటూ జరుగు జరుగుచుండుట చేత ఈ ఏడు నేను వారి నోము ఆగుటకిష్టపడక చచ్చిన బిడ్డను ఇంటిలో దాచి వారితో నోము నోచుకుని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చి తిని అనెను. ఆ మాటలు విని పోలేరమ్మ జాలిని పొంది ఆమెకు అక్షింతలిచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిన చోట చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలవవలసినదిగా చెప్పి వెడలిపోయెను. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షతలను చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలవగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి. అంతట ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారేసరికి ఆమె తోడికోడళ్ళు ఊరివారు ఆ పిల్లలను చూచి మీరెక్కడి నుండి వచ్చిరి అని అడగ్గా ఆమె గత రాత్రి జరిగిన విషయములు తెలిపెను. ఆ మాటలకందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోము నోచుకొనుచు సుఖముగా నుండిరి. ఇదండి పోలాల అమావాస్య వ్రత కథ. అందుకని ఈ వ్రత కథ చదివే ముందుగా అక్షంతలు చేత పట్టుకొని ఈ కథ చదివి లేదా విని అక్షంతలు కొన్ని అమ్మవారి ముందు వేసి ఆ తర్వాత పూజ చేసుకున్న ఆడవాళ్ళు ఇంట్లో తప్పనిసరిగా పిల్లల మీద వేస్తే ఆ అక్షంతలు పిల్లలకి రక్షగా పనిచేస్తాయన్నమాట. అందుకని ఈ పోలాల అమావాస్య ప్రత్యేకంగా సంతానం కోసం చేసే వ్రతం, వారి బాగోగులు వృద్ధి కోసం చేసే వ్రతం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పూజ అయిన తర్వాత ఈ కథను విని అక్షింతలు అనేవి వేసుకోవాలి. మరి ఈ పోలాల అమావాస్యకి కంద మొక్కకు పూజ చేసే విధానం ఉంది. ఆ కంద మొక్కకి ఆనవాయితీ ఉన్నవారు ఎలా చేస్తారు, ఆనవాయితీ లేకపోయినా కంద మొక్క దొరకకపోయినా ఏ విధంగా పూజను చేసుకోవచ్చు, ఇటువంటివి ఎన్నో విషయాలను, ముఖ్యంగా పసుపు కొమ్ములు ఎందుకు కట్టుకోవాలి, ఎవరెవరు కట్టుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తున్నానండి.
ఆ వీడియోస్ని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మీకు తప్పనిసరిగా పోలాల అమావాస్యని పూర్తి పూజా విధానాన్ని వివరించున్నాను. ప్రత్యేకంగా పెట్టే నైవేద్యాలు ఏంటి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఏ నైవేద్యం పెట్టాలి, అబ్బాయిలు ఉన్న వాళ్ళైతే ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా వివరించున్నాను. ఇదండి మరి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.